ओ नमः, नम ओं गंगणपत नम ओं ऐं सरस्वत नम ओं श्रीमात्रे नम वागर्धा वागर्धाव संवृक् वागर्ध जगत पितरौ वंदे परमेश्वरो ओम चतुर्भुजे चंद्रकत कुचोन्नते कुंकुमरागशोने उत्रक्षुपाशां पुष्पपुष्पवान हस्ते नमस्ते जगदेकमतह श्री वाग्देवये नमः ओम पार्वती परमेश्वराभ्यम नमः ओम भास्कराय विद्महे महज्युति कराय धीमहि तन्नो आदिच्च प्रचोदयात् नत्यमू सनातन धर्माणि आचरिस्तु ईयొక్క భరతఖండంలో జన్మించినటువంటి సమస్త మానవులంతా కూడా ఈ యొక్క ఛానల్స్ ద్వారా అంటే భక్తిని ప్రేరేపించేటటువంటి మన యొక్క శాస్త్రధర్మంలో ఉన్నటువంటి నవగ్రహ జ్యోతిష్యాన్ని మరి అత్యంత తెలివిగా ప్రదర్శిస్తున్నటువంటి ఈ యొక్క ఛానల్స్ ద్వారా ఎన్నో కోట్ల మంది ఖండాంతరాల్లో ఉండి కూడా ఈ యొక్క జ్యోతిష్య పరిజ్ఞానాన్ని వింటూ ఆస్వాదిస్తూ వారికి కలిగేటటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని ముందుగా తెలుసుకొని వాటిని చక్కబెట్టుకొని ఎందుకంటే ఈ యొక్క గ్రహాలు మొత్తం కూడా మన యొక్క మనసు మీద ప్రభావితం చేస్తాయి కాబట్టి వాటి యొక్క చారలు ఏ విధంగా భ్రమిస్తున్నాయి ఈ అంతరిక్షంలో అనేది ముందే తెలుసుకొని చక్కగా వాటికి సంబంధించినటువంటి కొన్ని పరిష్కారాలని పరిహారాలని కూడా వారు అనుభవిస్తూ చేసుకుంటూ ఎంతో సుఖమయమయమ సుఖమయమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తున్నారు కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మనకి ఈ సంవత్సరం మార్చి ముప్పయో తేదీ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరమున ఉగాది అనగా యుగాది అంటే క్రోధి నామ సంవత్సరాన్ని వదిలివేసి తరువాత వచ్చేటటువంటి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం మరి ఈ సంవత్సరంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి ముఖ్యంగా ఈ విశ్వావసు నామ సంవత్సరానికి అధిష్టాన దేవుడు వైశ్వానరుడు అనేటటువంటి అగ్ని భగవానుడు అంటే మనకి అగ్ని ద్వారా ఈ భూలోకంలో సమస్త మానవాళికి మంచి చెడు రెండిటికి ఉపయోగించేది అగ్నిదేవుడు ఆ అగ్ని కిరణాల వలన మనకి ఎన్నో రకాలైనటువంటి చక్కగా ఉపయోగాలు ఉన్నాయి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అగ్నికి అధిష్టాన దేవుడు ఆ సూర్య భగవానుడు కాబట్టి ఆ లో ఆయన యొక్క కాంతి కిరణాలు లోకాలన్నీ కూడా చక్కగా ఆ ప్రకాశింపజేస్తూ లోకాన్ని సుభిక్షంగా ఉంటూ ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ సమస్త జీవరాశుల్ని కూడా పోషిస్తున్నటువంటి ఆ సూర్య భగవానుడికి శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో వచ్చేటటువంటి గ్రహాల యొక్క స్థితిగంతులన్నీ కూడా ఆయన వలన రక్షించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ యొక్క విశ్వావసు శ్రీ విశ్వావసు నామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా తమ యొక్క కుటుంబాలలో ఉన్నటువంటి సమస్త జనులతో విశ్వాసంగా భక్తితో ప్రేమతో ఎటువంటి గొడవలు కలహాలు లేకుండా వారికి ఉన్నటువంటి గ్రహస్థితి రీత్యా అంటే జన్మజాతకంలో వారు అనుభవిస్తున్నటువంటి గ్రహాల యొక్క దశలు కానీ అంతర్దశలు కానీ విదశల ద్వారా కానీ అవి ఇప్పుడు గోచారంలో గ్రహాలు పరిభ్రమిస్తున్నటువంటి నక్షత్ర అనుసారంగా అవి తమ యొక్క ప్రభావాన్ని చూపుతాయి కాబట్టి అవి ఏ విధంగా ప్రభావితం చూపిస్తాయో ముందుగా తెలుసుకొని దాని ద్వారా అందరూ కూడా సుభిక్షంగా చక్కగా ఉండాలనే ఉద్దేశంతో మరి ఉగాది నామ సంవత్సరంలో ముఖ్యంగా మనకి పంచాంగ శ్రవణం అని ఉంటుంది మరి ఈ పంచాంగ శ్రవణం ద్వారా అందరూ కూడా ప్రతినిత్యము పంచాంగాన్ని చూడటం అలవాటు చేసుకోవాలి ఎందుకంటే పంచాంగము అంటే పంచభూతాల చేతిలో వాటి యొక్క అను వాటి యొక్క అధీనంలో ఉండేటటువంటి మన యొక్క పంచేంద్రియాలను చక్కగా ఆ వృద్ధి చేసి అంటే బుద్ధిని జ్ఞానాన్ని వృద్ధి చేసే విధంగా ఈ పంచాంగం మనకి తోడ్పడుతుంది నిత్యము మానవాళికి ఉపయోగపడేటటువంటి ఎన్నో రకాలైనటువంటి ఆ శుభ ప్రయాణాలు కావచ్చు శుభ కార్యాలను కావచ్చు ఈ తిథి వార నక్షత్ర యోగ కరణాల ద్వారా తెలుసుకోవడం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విధి విశేషం మరి ఈ ఈ యొక్క పంచాంగం ద్వారా మానవారికి తిథేశ్చ శ్రియమాప్నోతి అనగా తిథిని తెలుసుకోవటం ద్వారా చక్కగా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది అట్లాగే వారాత్ ఆయుష్వర్ధనం ఈ రోజు ఏ వారము అని తెలుసుకోవటం ద్వారా ఆయువు పెరుగుతుంది అని అర్థము అట్లాగే నక్షత్రాత్ హరతే పాపం నక్షత్రాన్ని ఈ తెలుసుకోవటం ద్వారా మనం చేసుకున్నటువంటి ఆ ఇంతకు ముందు రోజు వరకు ఉన్నటువంటి పాపాలన్నీ కూడా హరించేటటువంటి పరిస్థితి నక్షత్రం ద్వారా తెలుస్తుంది యోగా రోగనాశనం అంటే యోగాలు మనకి ఇరవై ఏడు యోగాలు ఉంటాయి నక్షత్రాలు ఇరవై ఏడు అట్లాగో యోగాలు కూడా ఇరవై ఏడు సింహరాశి సింహరాశి వారందరికీ కూడా శ్రీ విశ్వావసు నామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు సింహరాశి వారికి ఈ సంవత్సరం గురుడు మరి మే పద్నాలుగో తేదీ వరకు కూడా వృషభ రాశిలో పదో స్థానంలో ఉండటం కొంత ఉద్యోగపరంగా వీరికి అప్ అండ్ డౌన్స్ కలిగినప్పటికీ ఆర్థికంగా ఉద్యోగంలో కొంత వీరు అనుకున్నటువంటి ప్రమోషన్స్ కొంచెం ధన నష్టాన్ని కలిగించినప్పటికీ అంటే రాలే రాకపోవడం ద్వారా మీరు కొంత ధనాన్ని ఖర్చు పెట్టడం జరిగి ఉండచ్చు అట్లాగే సింహరాశి వారికి సంతాన పరంగా ఏదైనా కోరిక ఉన్నట్లయితే అది కొంత నెరవేరకపోవడం అనేది కూడా మరి జరిగే అవకాశాలు ఈ మే పద్ద పద్దెనిమిది వరకు ఉన్నాయి పద్నాలుగు వరకు కూడా మరి వీరి యొక్క కీర్తి ప్రతిష్టలు హోదా అధికారము ఇవన్నీ కూడా వీరు ఆశించినంత రాకపోవటం ద్వారా కొంత వీరికి అసంతృప్తి ఆల్రెడీ అనుభవిస్తూ ఉన్నారు మే పద్నాలుగు వరకు కూడా అదంతా జరుగుతూనే ఉంటుంది అయితే మే పద్నాలుగు తారీఖు తర్వాత సింహరాశి వారికి వీరు పదకొండో భావంలో అంటే పదకొండో స్థానంలో మిథున రాశిలో గురుడు ఉండడం ద్వారా చక్కటి ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు ఏవైనా ఉంటే అంటే లాజిస్టిక్స్ దూర ప్రయాణాలు అంటే ఇంటర్నేషనల్ బిజినెస్లు ఉంటాయి అంటే జలం ద్వారా అంటే వాటర్ సంబంధించినటువంటి బిజినెస్లు కానీ లేకపోతే ఆ సంబంధించినటువంటి వాటిల్లో ఏదైనా ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్స్ చేసేటటువంటి బిజినెస్ వ్యాపారస్తులకు కానీ షేర్స్ కి సంబంధించినటువంటి ఎప్పుడైతే ఎక్కువగా ఈ సింహరాశి వాళ్ళు ఎవరైనా సరే షేర్స్ లో పెట్టి ఉంటే ఎప్పటి వరకు అరే దగ్గర దాకా వస్తున్నాయి పోతున్నాయి అనే భావన ఉన్నటువంటి వారికి చక్కగా అది వృద్ధి కలుగుతుంది సరైన సమయానికి ఆకస్మికంగా వీరికి తమ యొక్క తెలివితేటలు ప్రదర్శించుకునే సమయం ఆసన్నమవుతోంది ఎప్పటి నుంచి మే పద్నాలుగు నుంచి కూడా కాబట్టి మే పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్దెనిమిది లోపల వీరు తమ యొక్క తెలివితేటల్ని అఖండంగా ఉపయోగించుకుంటారు ఆర్థికంగా లాభపడతారు ఆకస్మిక దూర ప్రాంతాల నుంచి వీరికి ఉద్యోగపరంగా కొంత ఏదో ఒక అవకాశాలు లభించే అవకాశం ఉంటుంది లేదా దూర ప్రాంతాల్లో నివసిస్తున్న వాళ్ళకి ఉద్యోగంలో కొన్ని వెసులుబాట్లు జరుగుతాయి అదే తమ యొక్క సొంత స్థలానికి వస్తారు లేకపోతే అక్కడే దగ్గరగా ఎక్కడైనా సరే ఉద్యోగంలో మార్పు కలిగేటటువంటి అవకాశం కూడా ఈ యొక్క సింహరాశి వారికి గురువు వల్ల కలుగుతోంది ముఖ్యంగా వీరు కొంచెం దగ్గర ప్రయాణాలు చేయడానికి ఆసక్తి కలిగి ఉంటారు కుటుంబంతో సంతానంతో ఆనందంగా ధనాన్ని ఖర్చు పెట్టేలా సరే ఆనందాన్ని పొందే అవకాశాలుంటాయి అట్లాగే సింహరాశి వారికి అష్టమంలో సప్తమంలో ఉన్నటువంటి శని మార్చి ముప్పై నుండి అష్టమంలో ఉండటం ద్వారా దీన్ని రంధ్రశని మృత్యు శని అంటారు ఇది మృత్యుతుల్యమైనటువంటి సమస్యలని అనారోగ్య బాధలని గుండె సమస్యలని అట్లాగే అజీత్కి సంబంధించిన సమస్యలని ముఖ్యంగా కాలేయానికి సంబంధించినటువంటి జీర్ణక్రియకి సంబంధించినటువంటి పాదాలకి మోకాలకి సంబంధించినటువంటి సమస్యలు ఎన్నో కలుగు చేసే అవకాశం ఉంటుంది అప్పుడప్పుడు వీరు తెలియకుండానే అకస్మాత్తుగా ఆ నడుస్తూ ఏ నీటి వలన జారి అవకాశాలు ఉంటాయి కొంచెం జాగ్రత్తగా ఉండేటటువంటి అవకాశము ప్రతిదీ కూడా మృత్యుతుల్యంగానే ఉంటుంది ఏ పని పెట్టినా అన్ని నాశనం అయిపోవడమే ఆటంకాలు కలగడమే జరిగేటటువంటి అవకాశం సింహరాశి వారికి కలుగుతోంది ఎందుకంటే మనకున్న ఏలినాడి శనులు వేరు అర్ధాష్టమ శనులు వేరు అష్టమ శని చాలా కష్టాలని ప్రతిబంధకాలని ప్రతికూలతల్ని కలుగు చేస్తుంది అట్లాగే ఇప్పుడు ప్రజెంట్ మే పద్దెనిమిది వరకు అష్టమరాహు దోషం అనేటటువంటిది వీళ్ళని చాలా ఇబ్బంది పెడుతుంది మరి ఇప్పుడు ఆయన సప్తమంలోకి మే పద్దెనిమిది తర్వాత వస్తారు అప్పుడు ఆ జన్మ రాశిలో కేతువు సప్తమంలో రాహు వలన భార్యాభర్తలు అంటే అన్యోన్యత కాస్త తగ్గే అవకాశం ఉంటుంది వారు అనుకున్నటువంటి విషయాలు జరగట్లేదు ఒకరికొకరు ప్రేమానురాగాలు కనెక్ట్ కావట్లేదు అనేటటువంటి ఇబ్బందులు ఎక్కువయ్యి కుటుంబంలో కాస్త చీలికలు కలిగి ఆర్థిక పరంగా కూడా ధన నష్టం కలుగుతుంది తల్లి తండ్రితో విభేదాలు పెరుగుతాయి ఇట్లా ఒకటి కాదు గురుబలం ఉన్నప్పటికీ కూడా శని బలం వారికి ఎక్కువగా ఉండటం ద్వారా అష్టమ శని వలన చాలా ఇబ్బందులు కలుగుతాయి కాబట్టి ముఖ్యంగా సింహరాశి వారు మరి అక్టోబర్ పద్దెనిమిది తర తర్వాత గురువు ఉచితికి రావడం తర్వాత వీరికి కాస్త సంతాన యోగం కలిగే అవకాశం ఉంటుంది అట్లాగే అకస్మాత్తుగా వీరికి ధన వ్యయం మాతృ చింతన కలిగేటటువంటి అవకాశం గృహంలో కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అన్ని కూడా ఇలా కలుగుతూ ఉంటాయి ఫ్లెక్చువేషన్స్ ఎక్కువగా ఉంటాయి ఈ యొక్క సంవత్సరం కాబట్టి సింహరాశి వారు ఎక్కువగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేసుకోండి రాహుకేతువులకి అధిష్టాన దేవత అయినటువంటి సర్ప సూక్త పరిశిష్ట హవనాన్ని పాశుపత హోమంగా చేసుకోండి ముఖ్యంగా హనుమంతుల వారిని పాదాభివందనం చేస్తూ శనీశ్వరుడి యొక్క జపతపాలు శనీశ్వరుడికి సంబంధించినటువంటి మృత్యుంజయ పాశుపత హోమాలు చేయించండి ప్రతి సంవత్సరము కంపల్సరీ హోమం చేయించాల్సిందే శివార్చన నిత్యము ఉండాల్సిందే ఓం నమో నమ శివాయ అనేటటువంటి మంత్రమే మీకు శ్రీరామ రక్ష కాబట్టి ఈ యొక్క సింహరాశి వారు శని రాహు కేతువుల పట్ల జాగ్రత్త వహించండి జాగ్రత్తగా ఉండండి ఆ పరమశివుణ్ణి హనుమంతుల వారిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించుకున్నంత మాత్రాన మీకు కలిగేటటువంటి ఎన్నో రకాల మృత్యు బాధలు సంకట కూడా తొలగిపోగలమని కొంతవరకు మనం ఆ విధంగా ఆలోచించుకొని అంతా పరమేశ్వరార్పణమస్తు అనేటటువంటి భావనతో మీరు ఆ యొక్క ధ్యానాన్ని నిత్యము మనసు నిండిగా చేసుకొని మీకు కలిగేటటువంటి సమస్యల నుండి విడనాడాలని ఆశీర్వదిస్తున్నాను ఓం శ్రీమాత్రే నమ